వరుస పెట్టి అందరికంటే అత్యంత బలహీనమైన దీంట్లో ఉండే సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద, మళ్ళీ సోషల్ మీడియా యాక్టివిస్టులు అనగానే దానికి చాలా ఇవి వస్తాయి. అక్కడ ఎవడన్నా అసభ్యంగా ఇది చేసిన వాళ్ళను సహించమని చెప్పి దానికి చట్టాలు ఉన్నాయి. వాటి దానికి పోకుండా అసలు పెట్టని పెట్టని వాడిని కూడా, పెట్టిన వాడిని కాకుండా అతనికి లింకులు కలుపుతూ యాభై మందినో వంద మందినో వీళ్ళ ప్రోద్బలం ఉన్నట్టు వాళ్ళను పెడుతూ వందలాది యాక్టివిస్టులను, సింపథైజర్లను, మాతో సంబంధం లేని వాళ్ళను కూడా, లేదా పోస్ట్ పెట్టని వాళ్ళను ఐదేళ్ల క్రితం పదేళ్ల క్రితం కూడా తీసి అక్రమంగా కేసులు పెట్టి ఒక స్టేట్ అనుకుంటే ఒక పథకం ప్రకారము కుట్ర కుట్రపూరితంగా చేస్తే ఎంతవరకు పోవచ్చు అనేది పరాకాష్ఠ చూపించారు. ఇక దాని తర్వాత జరుగుతున్నది చూస్తే అక్కడి నుంచి మొదలై నాయకుల మీద, సీనియర్ నాయకుల మీద ఒకసారి రుచి మరిగాక వాళ్ళకి అర్థమైంది, కేసు అవసరం లేదు, ఎవిడెన్స్ అవసరం లేదు, ఒక కథ రాసుకుంటే స్క్రిప్ట్ పక్కాగా ఉంటే ఆ పాత్రలో అంబటి రాంబాబుని ఏం తీసుకురావచ్చు, విడదల రజనీ ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళను విశృంఖలత్వానికి అలవాటు చేశాక, పొలిటికల్ అవసరాల కోసం వాళ్ళను వాడడం మొదలు పెట్టాక, ఆ తర్వాత ఎవరి కంట్రోల్లో ఉండకుండా ఎట్లుంటుంది అనేది ఈ సంవత్సరానికే, ఈ పాలన వచ్చిన సంవత్సరానికే మనం కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నారు. లేకుంటే సర్కిల్ ఇన్స్పెక్టర్లు తెనాలి రోడ్డు మీద కూర్చోబెట్టి సినిమా షూటింగ్ చేసినట్టు కొట్టగలిగిన ఇది ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా? లా కస్టోడియల్ టార్చర్ వింటున్నాం, లేదా ఆవేశంగా ఎక్కడన్నా రియాక్ట్ అయ్యేది జరుగుతున్నాయి, వాటి మీదే ఫైట్ చేస్తున్నాం. నేను అన్నట్టు తప్పుడు కేసు మీద ఫైట్ చేయొచ్చు. ఇది ఇంక ఏ చట్టం లేదు, కేవలం ఖాకీ డ్రెస్ వేసుకున్నారు కాబట్టి మేము శిక్ష కూడా వేస్తాం. ఎక్కడో అండర్ డెవలప్డ్ దేశాల్లో, వెనుకబడిన దేశాల్లో వినేవాళ్ళు, ఆటవిక నియమాలు ఉన్న చోట వినేవాళ్ళు, రాళ్లతో పెట్టి కొడతారని ఇది చేస్తారు. అదేది అది కూడా తెగల వాళ్ళు ఎవరో చేస్తే, ఇది ఏకంగా నీకు అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు పోలీస్ డ్రెస్ వేసుకునే వల్ల వచ్చింది. అది ఎక్కడి నుంచి వచ్చింది? నీకు రాజ్యాంగం వల్ల వచ్చింది. నువ్వు లా అండ్ ఆర్డర్ ప్రొటెక్ట్ చేయమంటే ఒకరు ఎవరైనా కేసుకు సంబంధించి నిర్ణయించాల్సిన న్యాయస్థానం అయితే నువ్వు న్యాయస్థానం దాటి పంచాయతీ చేయడం కాదు, శిక్ష కూడా నువ్వే వేసేస్తున్నావు, రేపు ఉరి కూడా నువ్వే తీస్తావు. ఇలాంటి వాళ్ళు ఉంటే సమాజానికి చీడపురుగులని నువ్వు అనుకొని వీళ్ళు చేస్తారు. ఈ విచ్చలవిడితనం ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఈ బరి తెగింపు ఎక్కడి నుంచి వచ్చిందంటే political establishment, political leadership. State head చేస్తున్న ముఖ్యమంత్రి, ఆయన కొడుకు స్వయంగా అవును మేము రెడ్ బుక్ రాజ్యాంగం ఇంప్లిమెంట్ చేస్తాం, రెడ్ బుక్ అంటే ఇట్లుంటుంది, తాట తీస్తాం.